అందరికీ మనం చూసుకున్నట్లయితే రేషన్ కార్డుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది కదా. మనకి ఏప్రిల్ 1 నుంచి రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఈ కేవైసీ పూర్తి చేయలేని వారికి రేషన్ అయితే రద్దు అయితే చేస్తామని చెప్పారు కదా. దీనికి సంబంధించి ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా సో ఏ విధంగా ఈ కేవైసీ అయ్యిందో లేదో తెలుసుకోవాలి అనే దానికి సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ చాలా వీడియోస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి లింక్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ డీలర్లకు సంబంధించి లిస్టులు అయితే పంపించడం అయితే జరిగిందనమాట. ఈ లిస్టుల ద్వారా ఎవరైతే రేషన్ కార్డుకి సంబంధించి ఈ కేవైసీ చేసుకోవాల్సి వస్తుందో వారందరి పేర్లతో రేషన్ షాపు, అదేవిధంగా ration card నెంబరు, అదేవిధంగా ఎవరు ఆ రేషన్ కార్డులోని ఎవరికి ఈ కేవైసీ అవ్వలేదు అనే డీటెయిల్స్ అన్నీ కూడా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ డీలర్లకు సంబంధించి పంపించడం అయితే జరిగింది. ఆల్రెడీ రేషన్ డీలర్లు అందరూ కూడా దీనికి సంబంధించి రేషన్ కార్డుదారులకు అయితే తెలియజేస్తూ ఉన్నారనమాట. మనకు చూసుకున్నట్లయితే శనివారం వరకు అవకాశం అయితే ఉంది. శనివారం వరకు కూడా ఎవరైతే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఈ కేవైసీ ప్రక్రియ పూర్తయితే అవ్వలేదో వారందరూ కూడా చేసుకున్నట్లయితే వారికి మనకి ఏదైతే మనకి ఏప్రిల్ 1 నుంచి వారికి రేషన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు ఒక రేషన్ కార్డులో నలుగురు ఉంటే అందులో ఒకరికి ఈకేవైసీ అవ్వకపోతే ఏప్రిల్ నుంచి ఇచ్చే రేషన్లో ఆ ఒక్కరికి రేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన ఎవరైతే ఉన్నారో వారందరికీ రేషన్ అయితే ఇస్తారు. ఇప్పుడు వారికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం సో వారు కూడా రేషన్ తీసుకోవడం కోసం ప్రత్యేకంగా వీరికైతే రేషన్ డీలర్లకు లిస్టులు అయితే పంపించారు. లిస్టులు వాళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఆ లిస్టుల ప్రకారం వారైతే మీకు ఈ కేవైసీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఏదైతే మీరు రేషన్ తీసుకున్నప్పుడు వెళ్ళి అక్కడ వెహికల్ దగ్గర కావచ్చు, రేషన్ షాప్ దగ్గర కావచ్చు, మీరు వేలిముద్ర అయితే వేస్తారు కదా మిషన్లోని. ఆ మిషన్లోనే ఎవరికైతే ఈ కేవైసీ అవ్వలేదో ఆ పేరు ఓకే చేసి ఆ మనిషి వేలిముద్ర అయితే వేయాలన్నమాట. 90 అయితే వేయాలి. వేసిన తర్వాత దానికి సంబంధించి వారు ఆధార్ కార్డుకి సంబంధించి ఓటీపీ అయితే వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఏదైతే మీ ఆధార్ నెంబర్కి మొబైల్ ఏ మొబైల్తో లింక్ అయితే ఉందో దానికి ఓటీపీ వస్తుంది. సో దాన్ని మీరు తీసుకెళ్ళి దాన్ని ఆ ఓటీపీ వరకు చెప్పినట్లయితే అక్కడ ఈ కేవైసీ అయితే పూర్తయిపోతుంది. సో అలా చేసుకుంటే సరిపోతుందన్నమాట. సో అందువల్ల దీనికి సంబంధించి పెద్దగా ఆలోచన పడే కంగారు అయితే లేదు. ఎందుకంటే ఒక ఊర్లో ఉదాహరణకు ఒక 1000 రేషన్ కార్డులు ఉంటే అందులో కేవలం ఒక 30 నుంచి 40 మందికి మాత్రమే ఈ కేవైసీ అయితే అవ్వట్లేదు లేదనమాట. మిగిలిన వారందరూ కూడా ఈ కేవైసీ అయితే అయ్యింది. అందువల్ల ఎక్కువ మంది జనం కూడా అయితే ఉండరు, చాలా తక్కువ మందే ఉంటారు. అందువల్ల ఈజీగా కనీసం రోజుకు 10 మంది చేసుకున్నా కూడా ప్రతి ఊర్లో మొత్తం మీద ఈ 5 డేస్లో మొత్తం అందరికీ కూడా పూర్తయిపోతుంది. అందువల్ల కంగారు పడే పని అయితే లేదు. అందరూ కూడా రేషన్ కార్డుకి ఈ కేవైసీ ఎవరైతే చేయించుకోవాలో వారందరూ కూడా ఈ కేవైసీ చేయించుకోవడానికి అయితే సో కంగారు పడకుండా తాయితీగా అయితే చేయించుకోవచ్చు అనమాట. ఎవరు కూడా కంగారు పడకుండా.
అయితే ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ రేషన్కి సంబంధించి మాత్రమే కాదు, ఈ ఈకేవైసీ ప్రాసెస్ అనేది ముఖ్యంగా చాలామంది ఏంటంటే రేషన్ అయితే ఆగిపోతుందని చెప్పేసి చెప్తున్నారు. రేషన్కి సంబంధించి కూడా కాదు, రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి మార్పులు అయితే చేయాలని చెప్పేసి భావిస్తూ ఉందన్నమాట. అందువల్ల ఈ మార్పులు ఏవైతే ఉన్నాయో ఈ మార్పుల కోసం మొత్తం డేటా అంతా కూడా రేషన్ కార్డులో ఉన్న అందరికీ కూడా ఈకేవైసీ అయితేనే ఆ డేటా ప్రకారం కొత్త రేషన్ కార్డులకు అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. దానికి సంబంధించి మనకు ఆల్రెడీ మన ఛానల్లో నెక్స్ట్ వీడియో అయితే రాబోతుంది. కొత్త రేషన్ కార్డులు ఏ విధంగా ఉండబోతున్నాయి, కొత్త రేషన్ కార్డులు ఏ పద్ధతిలో ఇస్తున్నారు, కొత్త రేషన్ కార్డుల వల్ల బెనిఫిట్స్ ఏంటి, సో వాటి వల్ల ఏ విధంగా అంటే మోడల్ కూడా రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఆ కొత్త రేషన్ కార్డుల మోడల్ కూడా మీకు మన ఛానల్లో నెక్స్ట్ వీడియో అయితే వస్తుందన్నమాట. ఆ వీడియోలో మీకు ఆ ration card మోడల్ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అది కూడా మీకు అయితే డీటెయిల్స్ పెడతాను. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ration card ఈకేవైసీకి సంబంధించి చాలా తక్కువ మంది అయితే ఉన్నారన్నమాట అవ్వలేని వాళ్ళు. వారు మాత్రం మీ రేషన్ షాప్కి వెళితే లిస్ట్ అయితే వచ్చింది, ఆ లిస్ట్లో మీరు అయితే చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకొని అయితే చేసుకోవచ్చు. సో ఇది మనకి ప్రజెంట్ రేషన్ కార్డులకు సంబంధించి ఉన్న తాజా సమాచారం. ఏప్రిల్ 1 నుంచి ఈ లోపులోని ఎవరికి రేషన్ అయితే ఆగదు, ఎందుకంటే ఏప్రిల్ 1 లోపు అందరికీ కూడా ఈకేవైసీ అయితే పూర్తి చేస్తారన్నమాట డీలర్లు అందరూ కూడా. ఎందుకంటే ప్రభుత్వం రేషన్ డీలర్లకు ఆల్రెడీ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో 100కి 100% ఈకేవైసీ అయితే పూర్తి చేయాలని చెప్పేసి వారికి అయితే చెప్పడం జరిగిందనమాట. అందువల్ల ఎవరికి కూడా రేషన్ అయితే ఆగదు, అందరికీ కూడా ఈకేవైసీ అయితే పూర్తి చేస్తారు. ఇన్ కేసు ఎవరైనా ఊర్లో లేకపోతే, అందుబాటులో లేకపోతే వారికి మాత్రమే ఈకేవైసీ అయితే పెండింగ్లో ఉంటుంది కాబట్టి వారికి మాత్రమే రేషన్ అయితే ఇవ్వరు, మిగిలిన వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా మీకు ఇలా సంక్షేమ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అన్ని పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.